Hi viewers, welcome to our channel Story Paradise. Story writer Erramsetti Madhu garu. Story name Satyabhama, part eleven. దంపతులిద్దరూ కిందకి దిగారు. మధుకర్ ఏసీ రూమ్ వైపు వెళ్తుండగా శ్రీసత్య ఆపింది. అయ్యో ఎందుకండి ఇరవై నాలుగు గంటలు ఆ ఏసీలో పడి ఊరేగటం? హ్యాపీగా ఆరు బయట టేబుల్ ముందు కూర్చుని తినేద్దాం రండి. అతని చేతిని పట్టుకుని ఆపింది శ్రీసత్య. అతడు ఆశ్చర్యంగా చూసి, బయట తిందామా అని బెరుగ్గా అన్నాడు. శ్రీసత్య అతడి బాధ చూస్తూ నవ్వేసి, అయినా మీ బాధ నాకు అర్థమైందిలేండి. అంత పెద్ద కోటీశ్వరుడు మీరు ఇలా ఆరబయట ఉన్న చిన్న డాబాలో కూర్చుని పుల్కాలు తినడమేమిటి అనుకుంటారనే కదా మీ ఆలోచన. కానీ అదేమీ జరగదులేండి. ఎందుకంటే ఇలా జరుగుతుందని ఎవ్వరూ ఊహించలేరు. ఒకవేళ చూసినా నిన్ను మీ డూప్ అనుకుంటారు, కానీ మీరేనని చచ్చినా గెస్ చేయలేరు అంది శ్రీసత్య. డూపా? అదేలేండి, మీలాగే ఉండే మీకు ఒక తమ్ముడు ఉన్నాడనుకోండి అని ఆగి, అన్నట్టు మీకు తమ్ముడు కానీ అన్నగాని లేడుగా అంది మళ్ళీ. ఒకప్పుడు ఉండేవాడు, ప్రస్తుతం లేడు. ఏమయ్యాడు? ఆశ్చర్యంగా చూసిందామె. అదంతా పెద్ద కథలేవే, పద వెళ్దాం. అలాగే వెళ్దాం, కానీ ఒక విషయం చెప్పండి అంది శ్రీసత్య. ఏంటి? అతడు ఎలా ఉండేవాడు అంటే మీ పోలికలతోనా లేక? ఇంచుమించు నాలాగే. ఇద్దరూ వెళ్ళి ఎవరూ లేని ఒక కార్నర్లో కూర్చున్నారు. వెయిటర్ వచ్చాక రెండు పుల్కా విత్ ఎగ్ బజ్జీ, ఒక బటర్ చికెన్ విత్ నాన్ చెప్పాడు మధుకర్. అతడు ఆర్డర్ తీసుకుని వెళ్ళాక, ఆ ఏంటి చెప్తున్నారు అడిగింది శ్రీసత్య. ఏం చెప్పాను అన్నాడు మధుకర్. మీ తమ్ముడు గురించి ఏదో అన్నారు. ఆ ఇంచుమించు నా పోలికలతో ఉండేవాడు అన్నాను, ట్విన్స్ కాబట్టి. ఆమె విభ్రాంతిగా చూసింది. అయ్యో ట్విన్స్నా అంది ఆమె. అవును. ఏం? ఏం లేదు, ఎక్సైటింగ్గా ఉంది, ఇప్పటికిప్పుడు మరిది గారిని చూడాలనిపిస్తుంది అందామె. అంతలేదు, ఊరుకో అన్నాడు మధు. ఏం, ఎందుకని అని అడిగింది. చెప్పానా తర్వాత చెప్తానని.
ఈలోపు వెయిటర్ వేడి వేడి ఐటమ్స్ తెచ్చి టేబుల్ మీద పెట్టాడు. మంచి కలర్, స్మెల్తో పాటు బాగా స్పైసీగా కనిపించాయి. శ్రీసత్య పుల్కాలు రెండిటిని ఒకదానికొకటి రాపిడి చేసి బూడిదని రాల్చింది. పుల్కాని నిప్పుల్లో కాలుస్తారు కాబట్టి ఆ విధంగా డస్ట్ ఉంటుంది. తరువాత అందులోంచి ఒక ముక్క తుంచి దాని నిండా ఎగ్ బుజ్జిని నింపి నోట్లో కుక్కుకుంటూ, ఏమండి, చిన్నప్పుడు బాగా ఇష్టంగా తినేదాన్ని ఈ కర్రీని. నాన్నగారితో కలిసి ఎప్పుడు బయటకు వచ్చినా ఖచ్చితంగా డాబా హోటల్లో టిఫిన్ చేసేవాళ్ళం. బయటకి వస్తున్న రోటీ ముక్కని వేలితో లోపలికి నెట్టి అంది ఆమె. దానికి మధుకర్ నవ్వి, ముందు తిని తర్వాత మాట్లాడు, లేదంటే మాట్లాడిన తర్వాతైనా తిను. నీ ఎంగిలి నేను తినకుండా ఉండాలంటే ఈ రెండిటిలో ఒకటి చెయ్యి అన్నాడు. పోనీలే, రోజూ చేస్తుంది అదేగా, గుమ్మనంగా నవ్వింది శ్రీసత్య. రోజునా అని అడిగాడు. అవును మరి, పెదవులు జురుతున్నారుగా, అప్పుడు మాత్రం ఎంగిలి కాదా ఏంటి? అతడికి మాత్రమే వినపడేలాగా అన్నది. అది వేరు, కాకెంగిలి, పాటింపుండదు, యూనివర్సల్ డింగ్ డాంగ్ అన్నాడు మధుకర్. డింగ్ డాంగా? అదేమిటి? అదేలేవే, కిస్ని అలా పిలుచుకునేవాళ్ళం. పిలుచుకునేవాళ్ళమంటే ఎవరెవరు? ద్వంద్వార్థాలు వెతక్కు, చంపుతా. మేల్ ఫ్రెండ్స్ గురించి చెబుతున్నాను అన్నాడు మధుకర్. ఏదో అడిగానులేండి, ఆ మాత్రానికి ఉలికెందుకు? ఉలుకు కాదు, నీతో చచ్చే చావే బాబు. ఏ క్షణంలో తొండికి దిగుతావోనని భయమైపోతుంది. పైగా ఈరోజు మన శోభనముంది. ఎక్కడ ఏ కొర్రి వేస్తావోనని చిన్న భయం అన్నాడు మధుకర్. అయ్యో, మీరు మాత్రమే రామకృష్ణ పరమహంస మరి, అస్సలు గొడవకే దిగరు. అంత పెద్ద కార్యక్రమాన్ని నిలువునా ఆపేశారు, మాకు గుర్తులేదా ఏంటి అంది ఆమె. అంత పెద్ద కార్యక్రమమా? ఆ, మన శోభనం. ఓ అదా, ఆపాను కాబట్టే ఈరోజు మనం ఇంత ప్రశాంతంగా టిఫిన్ చేయగలుగుతున్నాం. లేదంటే ఎవడి సెల్ ఫోన్లో చూసినా మన నగ్నదేహాలు సినిమాలాగా కనిపించేవి అన్నాడు మధు. కెమెరాలు తీసేసిన తర్వాత సంగతి నేను చెప్పేది, అప్పుడు కొనసాగించవచ్చు కదా. మూస్తావా? నాకు కనిపించినంత వరకు తీశాను, కానీ కనిపించకుండా ఎక్కడెక్కడుంచారో ఎలా తెలుస్తుంది? చిరుకోపంగా అన్నాడు మధుకర్.
తన తల మీద తనే మొట్టుకుంది శ్రీ సత్య. నిజమేగా, నేనంత దూరం ఆలోచించలేదండి అని తన కాలుని అతడి పాదం మీదకి జరిపి కాలి బొటని వేలుతో సాక్స్ లేని చోట నిమురుతూ కూర్చుంది. ఏంటే అప్పుడే గీకుడు మొదలెట్టావు? ఏంటోనండి, ఎప్పుడు మీకు టచ్లో ఉండాలనిపిస్తుంది. టచ్లో ఉండటం వేరు, టచ్ చేస్తూ ఉండడం వేరు అన్నాడు మధు. ఆ రెండోదే చేయాలనిపిస్తుంది. అయితే కాసేపు ఊరుకో, కారులోకి వెళ్ళక గోకుదువు గాని అన్నాడు మధు. సర్లేండి, ఇప్పుడు మీకు వచ్చిన నష్టమేమిటి అని అంటుండగా వెనక నుండి ఏదో పెద్ద గోల వినిపించింది. ఇరువురు తిరిగి చూశారు అటువైపు. వీళ్ళకి దూరంగా నలుగురు వ్యక్తులు ఒక అమ్మాయిని ఏడిపిస్తున్నారు. ఏడిపించడం కూడా కాదు, బలవంతంగా కారు లోపలికి ఎక్కించడానికి ట్రై చేస్తున్నారు. ఆమె రానని మొరాయిస్తూ గింజుకుంటుంది, పెద్దగా రోదిస్తుంది. చూసే వాళ్ళకెవరికైనా ఆ దృశ్యం మనసుని కలచివేస్తుంది. శ్రీసత్య ముందుగా రియాక్ట్ అయింది. చూడు మధు, ఆ దుర్మార్గులు ఆ పిల్లని ఎంత హింస పెడుతున్నారో. ఇంతమంది జనంలో ఏ ఒక్కరూ రెస్పాండ్ కావడం లేదు. పాపం తను ఒక్కటి, వాళ్ళు నలుగురు, ఏం చేస్తారో ఏమో భయంగా అంది ఆమె. వెళ్ళి కాపాడుదామా? చేతులు వాష్ చేసి టిష్యూ పేపర్తో తుడుచుకుంటూ పైకి లేస్తూ అన్నాడు మధుకర్. వాళ్ళు నలుగురున్నారండి, రౌడీలు కదా, కత్తులు గట్రా కూడా ఉంటాయేమో. వద్దులేండి భయంగా అంది శ్రీ సత్య. Don't worry Shri, వాళ్ళ కత్తులు మనల్ని ఏమీ చేయవు కానీ నువ్వు నా వెనకాలే వచ్చి దూరంగా నిలబడి చూస్తూ ఉండు. Just see and enjoy. ఎలా టకిల్ చేస్తానో చూడు అన్నాడు మధుకర్. అయినా అంత రిస్క్ మనకెందుకండి, పోలీసులకు ఫోన్ చేస్తే సరిపోద్దిగా భయాన్ని కంటిన్యూ చేస్తుంది శ్రీ సత్య. మధుకర్ నవ్వాడు. వాళ్ళు వచ్చేసరికి పుణ్యకాలం కాస్త అయిపోతుంది, పోస్ట్ మార్టం చేయడానికి మాత్రమే బాడీ మిగులుతుంది అన్నాడు. అంతేనంటారా? అంతేనా ఏంటి, ఖచ్చితంగా అంతే. ఆమెను కాపాడాలంటే మనం వెళ్ళక తప్పదు. చూసావుగా చుట్టూ అంతా వేడుక చూస్తున్నారు. అయినా నువ్వేం భయపడకు. అంతగా రిస్క్ పెరుగుతుందనుకుంటే మన కేశవ్ ఉన్నాడు, ఒక్కడే ఐదుగురికి సమాధానం చెప్తాడు అని అటు కదిలాడు మధు. శ్రీ సత్య అతన్ని అనుసరించింది. దగ్గరికి వెళ్ళాక చూస్తే వీళ్ళు ఊహించినట్టు నిజంగానే వాళ్ళ దగ్గర కత్తులున్నాయి. ఆమె భయంగా మొహం పెట్టి, జాగ్రత్త అండి, వాళ్ళ దగ్గర ఆయుధాలున్నాయి అంది. Don't worry, మన దగ్గర పిస్టలుంది అన్నాడు మధు. ఆమె చల్లబడింది. ఇద్దరూ అక్కడికి చేరుకున్నారు. శ్రీ సత్య వాళ్ళకి కాస్త దూరంగా నిలబడింది.
ఈలోపు ఇదంతా కేశవ్ గమనించినట్లున్నాడు. మధుకర్ వెనుకనే ఎటువంటి పరిస్థితినైనా ఎదుర్కోవటానికి రక్షణ గోడలాగా వచ్చి నిలబడ్డాడు. మధుకర్ నేరుగా వాళ్ళని సమీపించి, ఏ మిస్టర్, ఎందుకు ఆవిడనలా హెరాస్ చేస్తున్నారు అని కోపంగా అడిగాడు. అది విని నలుగురు చేస్తున్న పని ఆపి తిరిగి చూశారు. వారిలో ఒకడు మాత్రం బాగా అడ్వాన్స్ తీసుకుని వెకిలిగా నవ్వుతూ శ్రీ సత్యని సమీపించి, పోనీలే దాన్ని వదిలేసి దీన్ని పట్టుకెళ్తాం, సత్యని పట్టుకోవడానికి ట్రై చేస్తూ వ్యంగ్యంగా అన్నాడు వాడు. ఫట్ ఫట్ అని ఒక శబ్దం వినిపించింది. మధుకర్ ఎప్పుడు కొట్టాడో తెలియదు. నవ్వుతూ వచ్చిన రౌడీ పెద్దగా గావు కేక వేసి రెండు చేతులతో ముఖాన్ని కప్పుకుంటూ మొదలు నరికిన చెట్టులాగా కింద కూలిపోయాడు. ముక్కు మొహం రక్తంతో తడిసిపోయింది. తమ సహచరుడి అరుపు వినగానే మిగతా రౌడీలు అలర్ట్ అయిపోయారు. ఏం జరిగిందో, తమ దోస్త్ ఎందుకు పడిపోయాడో తెలియక తాము చేస్తున్న పని కూడా ఆపేసి అందరూ అటువైపు చూశారు. ఎదురుగా ఒకడు హీరోలాగా నిలబడి ఉన్నాడు. ఏం జరిగి ఉంటుందో వాళ్ళకి అర్థమైంది. వెంటనే చిర్రెత్తిపోయి బోర్డులో నుంచి కత్తులు బయటకు తీసి, వేసేయండ్రా కొడుకుని అని పెద్దగా అరుస్తూ మధుకర్ వైపు దూసుకుని వచ్చారు. వాళ్ళ ప్రయత్నం ఫలించలేదు. వాళ్ళు మధుకర్ని చేరకముందే సైంధవుడిలాగా అడ్డుపడ్డాడు కేశవ్. స్ప్లిట్ సెకండ్లో ఆలోచించాడు. ఉన్నది ముగ్గురు రౌడీలు కాబట్టి చేతితో కొట్టడం కష్టం. అందుకే చివ్వున వెనక నుండి నాన్ చెక్ బయటికి తీశాడు. ఆ వెంటనే మెరుపులాగా కదిలాడు. ఎప్పుడు ఎలా కొట్టాడో తెలియదు. ముగ్గురు గుండాల చేతుల్లోంచి కత్తులు ఎగిరి దూరంగా పడ్డాయి. అంతటితో ఆగలేదు. కేశవ్ మరోసారి దారుణంగా విజృంభించాడు. కరెక్ట్గా అయితే ఐదు నిమిషాల్లో ముగ్గురు పగిలిన తలలు పట్టుకుని భీకరంగా అరుస్తూ కింద కూలబడిపోయారు. వాళ్ళు పడిన చోట రక్తం మడుగు కట్టింది. అంతే, పదే పది నిమిషాల్లో అక్కడ తుఫాను తర్వాత ఎంత ప్రశాంతంగా ఉంటుందో అలాంటి వాతావరణం నెలకొంది. అప్పటి వరకు దూరంగా నిలబడి చోద్యం చూస్తున్న వాళ్ళంతా ధైర్యంగా ముందుకు వచ్చి చుట్టూ మూగారు. మధుకర్ ధైర్యాన్ని, వేగాన్ని, సమయస్ఫూర్తిని మెచ్చుకున్నారు. ఎవరు మీరు? బిక్కుబిక్కుమంటూ నిలబడి ఉన్న ఆ అమ్మాయిని చేరుకుని అడిగాడు మధుకర్. ఆమె చెప్పలేదు. చెప్పండి పర్లేదు, don't fear. ఎవరు మీరు? మళ్ళీ అడిగాడు మధుకర్.
ఆమె అప్పటికీ నోరు విప్పలేదు. దాంతో మధుకర్ కోపంగా చూశాడు. ఆమె ఇక తప్పదన్నట్టుగా నోరు విప్పింది. ముందు ఒకరి కోసమని మాట్లాడుకున్నారండి, ఇద్దరు వచ్చారు. తీరా గదికి వెళ్ళేసరికి నలుగురున్నారు. దాంతో భయపడి పారిపోతుంటే ఇలా చేసి చేసి పట్టుకున్నారు అని చెప్పింది. ఆమె మాట పూర్తి కాలేదు. చెంప పగిలిపోయేలాగా కొట్టాడు మధుకర్. వ్యభిచారం చేస్తూ మళ్ళీ పతివ్రత మాటలు దేనికి? పెళ్ళయిందా నీకు? కోపంగా అన్నాడు మధు. అయ్యింది, చెంప రుద్దుకుంటూ చెప్పింది ఆమె. భర్త ఉన్నాడా? ఉన్నారు. ఏం చేస్తాడు? కూలి పనికి వెళ్తాడు అంది ఆమె. నీ మొగుడికి తెలుసా ఇదంతా అన్నాడు మధుకర్. ఆమె తెలీదు అని చెప్పింది. ఎందుకు చేస్తున్నావు ఈ పని? ఆడంబరాల కోసమా అని అడిగాడు మధుకర్ ఆమెని. కాదండి, అమ్మా నాన్నలకి ఆరోగ్యం బాగాలేదు. ఆయనేమో డబ్బులివ్వడు, సంపాదించిన మొత్తానికి తాగేస్తాడు. అందుకని తప్పనిసరిగా ఇలా కన్నీళ్లతో చెప్పి ఆగిపోయింది. బాధగా చూశాడు మధుకర్. సారీ కొట్టినందుకు అని ఆమె భుజం మీద అనునయంగా తట్టి, కేశవ్ ఇలా రా అన్నాడు. కేశవ్కి ఆ తర్వాత జరగబోయేదేమిటో తెలుసు కాబట్టి నేరుగా కారు వద్దకి చేరుకుని డాష్బోర్డ్ నుండి చెక్ బుక్ తీసుకుని వచ్చి తన యజమాని చేతికిచ్చాడు. మధుకర్ దాని మీద కొంత అమౌంట్ రాసి సైన్ చేసి ఆమె చేతికి ఇస్తూ, ఇందులో లక్ష రూపాయలు రాశాను. మీ అమ్మా నాన్నల్ని హాస్పిటల్లో చూపించు. అలాగే ఈ వృత్తి మానేసి ఏదైనా పని చేసుకో అన్నాడు. దానితో ఆమె కృతజ్ఞతగా చూసి చేతులెత్తి నమస్కరించింది. అలాగే సార్, ఇక ఎప్పటికీ ఈ పని చేయను అంది. నీ పేరేంటి అని అడిగాడు మధుకర్. అహల్య అంది ఆమె. ఎక్కడుంటావు? ఆమె అడ్రస్ చెప్పింది. మధుకర్ మరోసారి ఆమె భుజం తట్టి, వాళ్ళ గురించి నువ్వేమి భయపడకు. ఈసారి మాత్రం నీ జోలికొస్తే వెంటనే నాకు కాల్ చేయి. ఎస్పీ గారికి చెప్పి వీళ్ళ తాట ఒలిపిస్తాను అని అంటూ ఆమెని అడగకుండానే చేతిలో సెల్ ఫోన్ అందుకుని తన నెంబర్ని అందులో ఫీడ్ చేసి, ఇదే నా నెంబర్, అవసరమైతే కాల్ చేయి అన్నాడు తిరిగి ఇచ్చేస్తూ మధుకర్.
ఆమె మరోసారి రెండు చేతులెత్తి నమస్కరించింది. కాకపోతే ఆమెకి తెలియని విషయం ఏమిటంటే తను పెద్ద ప్రమాదంలో చిక్కుకోబోతుందని, ముందు చెప్పినట్టు కథ మలుపుకి తనే సెంటర్ పాయింట్ కాబోతుందని. ఈరోజు మన కథ ఇక్కడితో కంప్లీట్ అయింది. ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ స్టోరీని లైక్ చేసి కమెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేసి మాకు సపోర్ట్ చేయండి. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.